చాలామంది ప్రతి ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ కానివ్వండి, లేదా బయట పెంచుకునే అందమైన చిన్న చిన్న మొక్కలు కానివ్వండి, ప్రతి ఇంటి ముందు కనిపిస్తున్నాయి. చూస్తుంటే ఆహ్లాదంగా ఉంటుంది. ఆ గ్రీనరీ అది చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళు కొంచెం కేర్ తీసుకుంటే ఇంకా చాలా గ్రీనరీ కనిపిస్తుంది. సో అదేంటో ఈ వీడియోలో చూసేద్దాం. Hi friends, welcome back to our channel. మొక్కలు హెల్తీగా పెంచుకోవడానికి మటన్ చూపిస్తున్నారేంటి, మటన్తో ఏం చేయాలి అనుకుంటున్నారా? సో ఇదేనండి, మటన్ కడిగిన వాటర్ ఉంటుంది కదా, అది అద్భుతమైన ఆర్గానిక్ లిక్విడ్ తయారు చేసుకోవచ్చు మొక్కల కోసం. ఇప్పుడు నేను చూపిస్తుంది రైస్ వాటర్ అండి. ఇది 3 డేస్ నుంచి నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను. అది పర్మెంట్ అయ్యాక ఈ మటన్ కడిగిన వాటర్ని అందులో మిక్స్ చేశాను. మిక్స్ చేసేసి మొక్కలకు ఎవ్రీ వీక్ ఇస్తే చాలా హెల్తీగా గ్రీన్గా పెరుగుతాయి. ఇంతకుముందు మీరు ఇలా ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వీక్ మీకు ఆ మొక్కల్లో గ్రోత్ ఎలా ఉంటుంది, గ్రీనరీగా ఎలా మారుతాయి అనేది, చాలా హెల్తీగా ఎలా కనిపిస్తాయి అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. దీన్ని వాడటానికి 1:10 రేషియోలో వాటర్ అండ్ ఈ లిక్విడ్ మిక్స్ చేసేసుకొని మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది నాకు కమెంట్స్ పెడతారు. ఇంతకుముందు నేను ఈ వీడియో చేసినప్పుడు కూడా కమెంట్ పెట్టారు. సో వాళ్ళకి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, ఇది నాన్ వెజ్ తినే వాళ్ళు మాత్రమే ఈ లిక్విడ్ తయారు చేసుకోవాలండి. మీరు ఇంట్లో నాన్ వెజ్ తినేవాళ్ళు చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ అవి శుభ్రం చేసిన తర్వాత వచ్చిన వాటర్ని ఇలా మిక్స్ చేసేసుకుని మొక్కలకి ఇచ్చుకుంటే చాలా గ్రీన్గా హెల్తీగా కనిపిస్తాయి. ఇక నాన్ వెజ్ తినకుండా ఉండే వాళ్ళ ఇంట్లో కూడా మొక్కలు ఉంటాయి. వాళ్ళు ఏం చేయాలి అని అంటే, ఈ రైస్ వాటర్లో ఒక 3 డేస్ స్టోర్ చేసిన తర్వాత రైస్ వాటర్ని అందులో కొద్దిగా బెల్లం వేసేసి మొక్కలకి ఇచ్చేయండి. అందులో ఇంకా బెల్లంతో పాటు కొద్దిగా పాలు కూడా యాడ్ చేసి ఇచ్చారంటే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. సో ఇది మీరు చేసి చూసి రిజల్ట్స్ నాకు కమెంట్లో చెప్పండి. దయచేసి నాన్ వెజ్ కడిగిన వాటర్ని మొక్కలకు ఇవ్వడం ఏంటి అనేది బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఇప్పుడు మన ఇంట్లో నేను చూపిస్తున్న మొక్కలు చూడండి, మహాబిల్వము, తులసి మొక్క, ఏకబిల్వము, మారేడు మొక్క ఇవన్నీ ఉన్నాయండి. వీటికి మాత్రం నేను ఈ వాటర్ ఇవ్వను, రైస్ వాటర్ మాత్రమే ఇస్తాను. ఈ నాన్ వెజ్ వాటర్ ఆ మొక్కలకి ఇవ్వను. దేవతల కోసం ఉపయోగించే ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటికి మాత్రం నాన్ వెజ్ వాటర్ ఇవ్వకండి. సో నేను క్లియర్గా చెప్పాను కదా, బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఎందుకంటే ఇలాంటి వాటర్ యూజ్ చేయడం వల్ల ప్రోటీన్స్ కానివ్వండి, చూడండి ఎంత చక్కగా హెల్తీగా పెరిగాయో. సో నాన్ వెజ్ తినని వాళ్ళు కంపల్సరీ బ్యాడ్ కామెంట్ పెడతారని నాకు తెలుసు, ఎందుకంటే ఇంతకుముందు పెట్టారు కూడా. సో అందుకే ఇంత డీప్గా నేను చెప్తున్నాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. వీక్లీ వన్స్ కంపల్సరీ నేను ఈ లిక్విడ్ ఈ మొక్కలకి ఇస్తూ ఉంటాను. దయచేసి మీరు కూడా నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఆ వాటర్ని వేస్ట్గా పడేయకండి, మొక్కలకి ఇవ్వండి. ఈ ఒక్క లిక్విడ్ ఇస్తే చాలండి, మొక్కలు ఎప్పుడు పచ్చగా కనిపిస్తుంటాయి, నిగనిగలాడుతూ ఫ్రెష్గా కనిపిస్తాయి. సో నా ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకు తెలుసు నేను టెర్రస్ గార్డెన్లో ఎలాంటి లిక్విడ్స్ తయారు చేసుకుంటూ మొక్కలకి ఇస్తాను అనేది. సో మన ఛానల్లో గార్డెనింగ్ వీడియోస్ ఉంటాయి, కుకింగ్ వీడియోస్ ఉంటాయి, ఇలాంటి ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎన్నో రకాలు ఉన్నాయండి. మీరు కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళైతే నా ఛానల్ను ఫాలో అవ్వండి, దాంట్లో మీకు యూజ్ అయ్యే వీడియోస్ చాలా ఉంటాయి. సో ఎవ్రీ వీక్ కంపల్సరీ ఏదో ఒకటి మొక్కలకి ఇస్తూ ఉండాలండి, అప్పుడే అవి మనము ఆశించిన రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. మన ఇంటి ముందు ఇలా పచ్చగా గ్రీన్గా కనిపించే మొక్కలు చూస్తూ ఉంటే మనకు మైండ్ రిలాక్స్గా ఉంటుంది. కాబట్టి ఇలా ఇంటి ముందు మొక్కలు పెట్టుకొని ఇలాంటివి ఇంట్లోనే తయారు చేసుకునే, ఇప్పుడు చూడండి ఈ లిక్విడ్ తయారు చేయడానికి మనకు 1 NP కూడా ఖర్చు లేదు, కొద్దిగా శ్రమ పడితే చాలు మంచి ఆర్గానిక్ liquid fertilizer తయారైపోతుంది. సో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు మొక్కలు పెంచుకోండి. ఇలా ఇంట్లో వచ్చే వాటర్ ఉంటుంది కదా, అది యూజ్ చేసేసుకోండి. చాలా రకమైన లిక్విడ్స్ నేను తయారు చేశానండి, అవి మన ఛానల్లో ఉంటాయి. ఎప్పటికప్పుడు నా ఛానల్ ఫాలో అవుతూ ఉంటే మీకు ఇలాంటి లిక్విడ్స్, ఆర్గానిక్ లిక్విడ్స్ ఏమేమి తయారు చేసుకోవచ్చు, మొక్కల్ని ఈజీగా ఎలా గ్రో చేసుకోవచ్చు అనేది మీకు కనిపిస్తూ ఉంటాయి. చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి మన ఛానల్ని. మరిన్ని వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Thank you.